శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటల్లో గజకేసరి యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి ఎంతో అదృష్టం అనేది రేపటి నుండి కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మీకు రాని అదృష్టం మీకు మరో ఇరవై నాలుగు గంటల్లో రాబోతూ ఉంది. అయితే అసలు గజకేసరి యోగం కారణంగా ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆ మూడు రాసుల వారు ఎవరు, అసలు వారికి రేపటి నుండి ఏ విధంగా ఉండబోతున్నది, ఏ ఏ విషయాల్లో వీరు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే మరో ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపటి నుండి గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నటువంటి మొట్టమొదటి రాశి కర్కటక రాశి. కర్కటక రాశి జాతకులకు రేపటి నుండి గజకేసరి యోగం కారణంగా ధైర్యం అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏ పని అయితే చెయ్యాలి అని అనుకుంటున్నారో ఆ పనులు అన్నీ కూడా ఎంతో ధైర్యంగా చేసుకుంటూ వెళ్తారు. మీకు ఆత్మవిశ్వాసాలు కూడా పూర్తిగా పెరిగేటటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. గతంలో మీరు అనుకున్న అన్ని పనులు కూడా ఏ ఆటంకాలు లేకుండా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మానసికమైన ప్రశాంతత కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఉండేటటువంటి అన్ని గొడవలు, విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అందరితో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీకుండేటటువంటి టెన్షన్స్, ఒత్తిళ్లు పూర్తిగా దూరమైపోతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారులకు, విద్యార్థులకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. అలాగే ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగడం లేదని దంపతులు బాధపడే వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకు అన్ని విధాలుగా అదృష్టం అనేది మీ వెంటే నడుస్తుంది. ఇక గజకేసరి యోగం కారణంగా మరో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టాన్ని పొందుకోబోతున్న తర్వాతి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ప్రమోషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు చేస్తున్న వారికి వారి విషయంలో చూసుకుంటే వారి వ్యాపారాలు ఆర్థికంగా బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా లాభాలు చాలా అంటే చాలా బాగా పొందుకుంటారు. మీరు చేసే అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీకుండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి.
మీ కుటుంబ సభ్యులతో కానీ, బయట వ్యక్తులతో కానీ, అలాగే మీ స్నేహితులతో కానీ మీకు ఏవైనా ఇప్పటి వరకు విభేదాలు ఉంటే గనక అవన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా ఈ సమయం అనేది మీకు కలిసి రాబోతూ ఉంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. రానున్న రోజుల్లో అంటే భవిష్యత్తులో మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకున్నా ఈ రోజు నుంచి మొదలు పెట్టడం మంచిదని చెప్పొచ్చు. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో గజకేసరి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ తులారాశి జాతకులు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని మరో ఇరవై నాలుగు గంటల్లో చూడబోతున్నారు. అంటే అంతలా మీ జీవితం మారిపోతుందని అర్థం. మీరు చేసేటటువంటి అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. గతంలో మీకు ఆర్థికంగా అనుకూలత లేదు అని బాధపడుతూ ఉంటే ఇకపై మీరు బాధపడాల్సిన అవసరం అస్సలే లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా చాలా అంటే చాలా అనుకూలవంతమైన సమయం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, వేరే వేరే రంగాల్లో ఉన్న వారికి కానివ్వండి, అలాగే సంతానం లేదు అని బాధపడేవారు కానివ్వండి, అలాగే వివాహాలు జరగడం లేదని బాధపడేవారు కానివ్వండి, ప్రేమించుకున్న పెళ్లి చేసుకోవాలని అని అనుకున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులు అడ్డు చెప్తున్నారని బాధపడేవారు కానివ్వండి, అదేవిధంగా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకునే వారికి ప్రతి దానికి కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం, లేదంటే వేరే ఏదైనా కారణం వలన వెనక్కి తగ్గుతున్నాం, ఇలాంటి కష్టాలు సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారందరికీ కూడా ఈ సమయం అనేది చాలా అంటే చాలా అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. మీ డిప్రెషన్ కానివ్వండి, మీ టెన్షన్ కానివ్వండి, మొత్తం అన్నిటి నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటికి వచ్చేస్తారు. ఆనందకరమైన ఆహ్లాదకరమైన రోజుల్లోకి మీరు అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి ఈ అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవడం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకండి. చూసారు కదండి, మరో ఇరవై నాలుగు గంటల్లో గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడు రాసుల వారి గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.